హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై వీరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఎర్ర పోస్ట్ బాక్స్ సెప్టెంబర్ ఒకటి నుంచి కనుమరుగవుతుందని బెంగవద్దు అంటున్న అంశంగా ఇండియా పోస్ట్ నూట పదిహేడు సేవలతో తలుపు తడుతున్న తపాలా అనే విషయాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు కనువిందుగా ఈ అంశాన్ని వినిపిస్తాను. వీనుల విందుగా వినండి. ఇండియా పోస్ట్ నూట పదిహేడు సేవలతో తలుపు తడుతున్న తపాలా. ఇక వినండి. ఇంటి వద్దకే నూట పదిహేడు సేవలు. ఆ సైకిల్ బెల్ మోగితే ప్రాణం లేచొచ్చేది. ఒక్క లెటర్తో, ఒక్క మనీ ఆర్డర్తో, ఒక్క రిజిస్టర్ పోస్ట్తో మనింటి మనిషిగా మారిన పోస్ట్ మ్యాన్ ఇప్పుడు మరిన్ని సేవలతో సిద్ధమయ్యారు. వందకు పైగా పనులను ఇంటి వద్దే చక్కబెట్టేస్తానని భరోసా ఇస్తున్నారు. ఇది డిజిటల్ చెల్లింపుల కాలమైనా జేబులో నగదు ఉండాల్సిందే. ఖాతాలో డబ్బులు తీసుకోవాలంటే చెక్కుతో బ్యాంకుకు లేదా డెబిట్ కార్డుతో ఏటీఎంకు వెళ్ళాలి, క్యూలో నుంచోవాలి. వయోవృద్ధులకు ఇదైతే మరింత కష్టమే. ఇలాంటి సమస్యలకు తపాలా శాఖ నుంచి ఓ పరిష్కారం ఉంది. ఒక ఫోన్ కాల్ చేస్తే చాలు, పోస్ట్ మ్యాన్ మీ ఇంటికే వచ్చి డబ్బులు ఇస్తారు. ఇదొక్కటే కాదు, పోస్ట్ మ్యాన్కు లేదా బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కు ఫోన్ చేసి చెబితే చాలు, పదిహేడు విభాగాల్లో నూట పదిహేడు రకాల సేవలను అతి తక్కువ ఖర్చుతో ఇంటి దగ్గరే అందిస్తారు. ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్. తపాలా శాఖ సేవల్లో Aadhaar enabled payment system A E P S అది ముఖ్యమైంది. ఇంటికొచ్చిన పోస్ట్ మ్యాన్కు మీ ఆధార్ నంబర్ చెప్పి బయోమెట్రిక్లోని స్కానర్పై వేలు పెట్టాలి. మీ ఆధార్తో లింక్ అయిన బ్యాంకు ఖాతాలన్నీ తెరపై కనిపిస్తాయి. ఏ ఖాతాలో ఎంత బ్యాలెన్స్ ఉందో చూడొచ్చు.
ఎందులో నుంచి డబ్బు కావాలన్నా ఇస్తారు. రోజుకు పదివేల వరకు తీసుకోవచ్చు. ఇక విదేశాల్లో మన వాళ్ళున్నారా? విదేశాల్లో ఉన్న మన వారికి లేఖలు పంపాలన్నా, పార్సిళ్లు అందేలా చేయాలన్నా పోస్టాఫీసులు, కొరియర్ ఆఫీసుల దాకా వెళ్లాల్సిన అవసరం లేదు. నేరుగా ఇంటి నుంచే విదేశాలకు లేఖలు, స్పీడ్ పోస్టు, ఇంటర్నేషనల్ పార్సిళ్లు పంపించవచ్చు. స్టాంపులు, స్టేషనరీ సేవలు కూడా పొందొచ్చు. సాధారణ పార్సిళ్లు, లెటర్లు పంపించవచ్చు. ఇవన్నీ పోస్ట్ మ్యాన్ చక్కబెట్టేస్తారు. పది నిమిషాల్లో ఖాతా అండి. బ్యాంకులో కొత్త ఖాతా తెరవాలంటే పెద్ద ప్రక్రియ. అదే తపాలా బ్యాంకులో ఐదు నుంచి పది నిమిషాల్లోనే పూర్తయిపోతుంది. ఇండియా పోస్ట్ payments bank I P P B, దానిలో డబ్బులు జమ చేయటం, తీసుకోవటం, ఇతరులకు పంపడం, వాటితో సహా పద్నాలుగు రకాల సేవల్ని అందిస్తుంది. పోస్ట్ మ్యాన్కు ఆధార్, పాన్ తదితర వివరాలు చెప్తే చాలు, ఖాతా ఓపెన్ అయిపోతుంది. మరి పొదుపు ఖాతాలంటారా? రికరింగ్ డిపాజిట్ అయినా, సుకన్య సమృద్ధి యోజన అయినా, సీనియర్ సిటిజన్ల పొదుపు ఖాతాలైనా మీకు కించిత్ కష్టం లేకుండా అన్నీ పోస్ట్ మ్యాన్ ద్వారా ఓపెన్ చేసుకోవచ్చు. పదహారు రకాల సేవలు ఇంటి దగ్గరే పొందొచ్చు. మీరు చేయాల్సిందల్లా అవసరమైన పత్రాలు అందజేయడమే. ఇక ఆధ్యాత్మిక ఆనందం కూడానండోయ్. ఎట్లా అంటారా? భద్రాచలం సీతారాముల కళ్యాణానికి వెళ్ళలేకపోయారా? తపాలా శాఖలో కొంత మొత్తం చెల్లిస్తే చాలు, ముత్యాల తలంబరాలను మీ ఇంటికి తెచ్చిస్తారు. ప్రముఖ ఆలయాల్లో మీ పేరుతో అంతరాలయ అర్చనలు చేయించి ప్రసాదాలను తెప్పించుకునే సదుపాయం ఉంది. ఇక బీమా పాలసీ ఇంటి దగ్గరే. జీవిత బీమాలో తపాలా శాఖ పన్నెండు రకాల గ్రామీణ తపాలా పాలసీలు, పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలను అందిస్తుంది. పోస్ట్ మ్యాన్ ఇంటికి వచ్చి వాటన్నిటినీ వివరిస్తారు. అందులో కావలసిన పాలసీ తీసుకోవచ్చు. ఇక డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ కూడా. లైఫ్ సర్టిఫికెట్ను పింఛన్దారులు ఏటా సమర్పించాల్సి ఉంటుంది. ఇకపై దీనికోసం మీ సేవా సెంటర్ల వరకు వెళ్లకుండానే ఆధార్ ఆధారిత బయోమెట్రిక్తో తీసుకోవచ్చు. ఆధార్ సంఖ్య, ఓటీపీ, బయోమెట్రిక్ వీటి వెరిఫికేషన్ తర్వాత డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ ప్రక్రియ పూర్తవుతుంది. ఇక ప్రభుత్వ పథకాల డబ్బు ఇంటి దగ్గరేనండి. ప్రభుత్వం అందించే కొన్ని పథకాల డబ్బుల్ని పోస్టాఫీసుల్లో ఇస్తారు. కోరితే ఇంటి దగ్గరకు వచ్చి కూడా చెల్లిస్తారు. చేయూత పింఛన్లు, పిఎం కిసాన్, రైతు భరోసా, ఎల్పిజి సబ్సిడీ డబ్బులు బ్యాంకు ఖాతాలో పడితే ఏఈపిఎస్ ద్వారా ఇంటి దగ్గరే పోస్ట్ మ్యాన్ దగ్గర ఉండే మైక్రో ఏటీఎం నుంచి పొందవచ్చు. ఇదండి ఈ విషయం. ఏది? ఇండియా పోస్ట్ నూట పదిహేడు సేవలతో తలుపు తడుతున్న తపాలా. ఇది మరి వినియోగించుకోండి, మరి చూద్దాం. విన్నారుగా, ధన్యవాదాలు.